Hi friends, welcome back to our channel Konda Renuka triple five. అలాగే మనకి ఇవాళ వీడియో వచ్చేసరికి youtube అయితే ఒక పెద్ద అప్డేట్ అయితే ఇచ్చేసిందండి. ఏమీ లేదండి అప్డేట్ అనేది. అలాగే ఈ అప్డేట్ అనేది మనకి జూలై ఫిఫ్టీన్త్ నుంచి ఆల్రెడీ అమల్లోకి అయితే వచ్చేస్తుంది. అలాగే అంతకుముందు ఉన్న అప్డేట్ అయినా సరే ఇప్పుడు కొత్తగా అమలులోకి అయితే తీసుకొచ్చింది youtube అనేది. ఈ అప్డేట్ అనేది ఎందుకు తీసుకొచ్చింది అంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, అలాగే మీకు కొన్ని కొన్ని ఛానల్స్ అయితే ఈ అప్డేట్లో వచ్చేసరికి మానిటైజేషన్ అయితే అవ్వదు. ఆల్రెడీ మానిటైజేషన్ అయిన ఛానల్స్ ఏమైనా ఉన్నాయి అనుకుంటే అది కనుక youtube అని గ్రహించినట్లయితే వాటిని వెంటనే డిమానిటైజేషన్ అని కూడా అయిపోతుంది. అలాగే మరి ఆ ఛానల్స్ ఏంటి, అసలు ఈ వచ్చిన కొత్త రూల్స్ ఏంటి అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాము. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఉన్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ youtube అనేది పెట్టినటువంటి ఈ కొత్త రూల్స్ అనేది ఏంటో ఒకసారి అయితే చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకి youtube అనేది ఒక కొత్త రూల్ అనేది పెట్టిందండి. కొన్ని రూల్స్ అయితే రిలీజ్ చేసింది. ఆ రూల్స్ అనేది ఏంటంటే ఆల్రెడీ అంతకు ముందున్న రూల్సే, కానీ youtube అనేది చూసి చూడనట్టు వదిలేసి అంతగా ఇంప్లిమెంట్ అనేది చేయలేదు. ఇప్పుడు వచ్చేసరికి ఈ జూలై ఫిఫ్టీన్త్ నుంచి ఈ రూల్స్ అనేది చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా అయితే youtube అయితే ఫాలో అవుతుంది. దానికోసమనే మనకి ఈ రూల్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఈ మరి youtube ఇచ్చిన ఈ రూల్స్ అనేది ఏంటో ఒకసారి అయితే చూసేద్దాం. ఏమీ లేదండి, మీకు youtube అనేది ఇచ్చినటువంటి ఈ కొద్ది రూల్స్లో మెయిన్గా ఉన్న రూల్ ఏంటంటే మనకి కాపీ కంటెంట్ ఉన్న వాళ్ళకి ఇక ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అవ్వదు. కానీ ఈ youtube అనేది ఇచ్చిన కొత్త రూల్స్ నుంచి ఒక లక్కీ అయితే ఉందండి. ఏమీ లేదు, ఒరిజినల్ కంటెంట్తో వీడియో చేసే వాళ్ళందరికీ గట్టి శుభవార్త. ఎందుకంటే ఈ కాపీ కంటెంట్తో ఉన్న వీడియోస్తో పోలిస్తే ఒరిజినల్ కంటెంట్ అనేది ఉన్నా సరే ఎక్కువగా అంటే ఎంతో కాలంగా చేసినా సరే వాళ్ళకి మానిటైజేషన్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళకైతే ఇది ఒక శుభవార్తనే చెప్పాలి. ఎందుకంటే మనకి youtube అనేది ఇచ్చినటువంటి కొత్త రూల్స్లో కాపీరైట్ కంటెంట్ అంటే మనకి కాపీరైట్ అనేది వస్తుంది కదా, అది ఎందుకు వస్తుంది? మనం ఏదైనా వేరే వాళ్ళ కంటెంట్ని చూసి మనం కూడా సేమ్ అదే విధంగా చేస్తే కనుక దాన్ని కాపీరైట్ కంటెంట్ కింద వస్తుందండి. అలాగే ఇప్పుడు వచ్చిన రూల్లో వచ్చేసరికి ఏమీ లేదు, ఎవరైతే కాపీ కంటెంట్స్ అయితే మనకి పెడుతున్నారో వాళ్ళ ఛానల్స్ అనేది ఇంకా మానిటైజేషన్ అయితే అవ్వదు అవ్వదు ఇంకా మానిటైజేషన్ అనేది అస్సలు అవ్వదు. ఒరిజినల్ కంటెంట్తో వీడియోస్ చేసే వాళ్ళందరికీ ఇది ఒక శుభవార్త అండి. ఇప్పటి వరకు మేము ఒరిజినల్ కంటెంట్తో వీడియోస్ చేస్తున్నాము, మా వీడియో పాపులర్ అవ్వట్లేదు, అలాగే మాకు లైక్స్ రావట్లా, సబ్స్క్రైబ్స్ రావట్లేదు, అలాగే మా ఛానల్ అనేది ఇంకా మానిటైజేషన్ అవ్వట్లేదు, నేను రెండు సంవత్సరాల నుంచి పెడుతున్నాను, మూడు సంవత్సరాల నుంచి పెడుతున్నాను అనే వాళ్ళైతే అస్సలు బాధపడద్దు. ఎందుకంటే youtube అనేది పెట్టిన కొత్త రూల్ అనేది వాళ్ళకి మాత్రమే చాలా అంటే చాలా బెనిఫిట్గా ఉందండి. మరి ఎందుకంటారా ఆ బెనిఫిట్ అనేది ఏమీ లేదు.
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు YouTube ఛానల్స్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసేస్తున్నారు. ఇలా YouTube ఛానల్స్ అనేది క్రియేట్ చేసిన వాళ్ళకి ఒకళ్ళ ఛానల్ చూసి ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళ ఛానల్ చూసి ఇంకొకళ్ళు పెట్టడం వల్ల కొన్ని ఛానల్స్ అంటే ఇప్పటివరకు లక్కీ ఉన్న వాళ్ళకి మాత్రమే మానిటైజేషన్ అనేది అయ్యింది. యాక్చువల్గా మనకి ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే కూడా ఎప్పుడు నాలుగు వేల గంటలు, షార్ట్స్కి అయితే పది మిలియన్స్ ఆఫ్ వ్యూస్ త్రీ మంత్స్లోకి, అలాగే లాంగ్ వీడియోస్కి వచ్చేసరికి మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్, అలాగే four thousand watch hours three sixty five డేస్లో వస్తే ఛానల్ అనేది ఆటోమేటిక్గా మానిటైజేషన్ అనేది అయిపోయింది. కానీ ఇప్పుడైతే అలా కాదండి, ఏమీ లేదు. మనం తీసుకున్న కంటెంట్ అనేది ఒరిజినల్ కంటెంట్ అయితే మాత్రమే మూడు వందల అరవై ఐదు రోజుల్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్, అలాగే four thousand watch hours, long వీడియోస్కి వచ్చేసరికి లాంగ్ వీడియోస్కి ఇవి, అలాగే షార్ట్ వీడియోస్కి వచ్చేసరికి త్రీ మంత్స్లో టెన్ మిలియన్స్ వ్యూస్, అది కూడా ఒరిజినల్ కంటెంట్తో చేసే వాళ్ళకి మాత్రమే ఇక పైన YouTube ఛానల్ అనేది మానిటైజేషన్ అనేది అవుతుంది. ఇదైతే ఒక పెద్ద బిగ్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటారా, ఎంతమంది చాలామంది YouTube ఛానల్స్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత ఫేక్ వీడియోస్, అలాగే కాపీ కంటెంట్స్ అనేది ఎక్కువగా వస్తున్నాయి, అలాగే రీయూజ్డ్ కంటెంట్స్ కూడా ఎక్కువగా వస్తున్నాయి. ఇక పైన ఇవేమీ లేకుండా ఒరిజినల్ కంటెంట్తో ఉన్న వాళ్ళే ఇప్పుడు దర్జాగా మానిటైజేషన్ అనేది అవుతుంది. ఎక్కువ మంది చాలా కుకింగ్ ఛానల్స్ కానీ, అలాగే కామెడీ క్లిప్స్ కానీ, డాన్స్ వీడియోస్ కానీ చేస్తున్నారు. ఇవన్నీ చేసింది వాళ్ళ ఓన్ కంటెంట్ అయితే మాత్రం ఆటోమేటిక్గా వాళ్ళకి ఛానల్ అనేది మానిటైజేషన్ అయితే అవుతుంది. కాకపోతే కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మనం టీవీలో వచ్చే సీరియల్స్ కానీ, డ్యాన్స్ షోస్ కానీ, క్రికెట్స్ లైవ్ కానీ షూట్ చేసి దాన్ని షార్ట్ కింద పైన స్క్రోలింగ్ టెక్స్ట్లు అయితే ఇచ్చేసి, ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ అనేది ఉందనుకోండి, దాన్ని షూట్ చేసేసి షార్ట్ వీడియో కింద చేసేసిన తర్వాత దాని మీద పైన స్క్రోలింగ్ టెక్స్ట్ ఇచ్చి దాన్ని అప్లోడ్ అయితే చేసేస్తున్నారు. ఇలా అప్లోడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి లైక్స్, వ్యూస్, సబ్స్క్రైబర్స్ ఆటోమేటిక్గా వస్తుంది. దానివల్ల మన ఛానల్స్ అనేది వెంట వెంటనే మానిటైజేషన్ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ క్రికెట్ అంటే మంచి ఫేమస్ ఉంది. ఇలా ఫేమస్ ఉన్న వాళ్ళని తీసుకుని ఇలా అప్లోడ్ చేయడం వల్ల కొన్ని ఛానల్స్ అయితే మానిటైజేషన్ అవుతుంది. ఇలా వాళ్ళది మానిటైజేషన్ అవ్వడం వల్ల ఒరిజినల్ కంటెంట్తో చేసేవాళ్ళు మానిటైజేషన్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటారా, వాళ్ళ వీడియోస్ అనేది ముందుగా ప్రమోట్ చేస్తుంది కాబట్టి ఆల్రెడీ హైప్లో ఉన్న వీడియోస్ని ఆల్రెడీ హైప్లో ఉన్న వీడియోస్ని ముందుగా ప్రమోట్ చేస్తుంది కాబట్టి మన వీడియోస్ అనేది వెనుకబడిపోతుంది. దానికోసమని ఇప్పుడు అలాంటి భేదాలు అనేది ఏమీ లేకుండా YouTube అనేది ఒక పెద్ద అప్డేట్ అండి. అది కూడా ఒరిజినల్ కంటెంట్తో చేసే వాళ్ళకి వెంటనే ఛానల్స్ అనేది మానిటైజేషన్ అవుతుంది. అది కూడా నార్మల్గా కాదు, డైలీ యాజ్ యూజువల్గా రూల్స్తోనే అవుతుందండి. కాకపోతే ఒరిజినల్ కంటెంట్తో చేసేవాడే ఇప్పుడు రాజు అన్నట్టు ప్రకటించింది YouTube అనేది. అలాగే ఒరిజినల్ కంటెంట్తో చేసి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసేటప్పుడు అస్సలు భయపడద్దండి. ఒరిజినల్ కంటెంట్తో వీడియోస్ మీరు కనుక ఒరిజినల్ కంటెంట్తో మీరు కనుక వీడియో చేసినట్లయితే ఇక మీరే రాజు YouTube లో. అది కూడా ఎందుకంటారా, ఒరిజినల్ కంటెంట్తో వీడియోస్ చేసేవాళ్ళు అస్సలు భయపడద్దు.
ఫేక్ వీడియోస్ కానీ, కాపీ కంటెంట్ కానీ, ఒకరిని చూసి ఒకరు YouTube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళకైతే అస్సలు మానిటైజేషన్ అయితే అవ్వదండి. కొంతమంది అయితే వచ్చేసరికి ఏమీ లేదు, ఒక సాంగ్ అనేది తీసుకుంటారు, కొన్ని క్లిప్స్ అయితే పిక్చర్స్ అయితే పెడుతున్నారు. ఇలా ఫోటో పెట్టి ఒక సాంగ్ దానికి ఇచ్చి దాన్ని స్క్రోలింగ్ టెస్ట్ పెట్టి షార్ట్ కింద అప్లోడ్ చేస్తున్నారు. అది మామూలుగా ఇప్పటి వరకు హైప్ ఉండడం వల్ల ఏంటంటే సాంగ్ హైప్ వల్ల అదేంటంటే మనకి ఫేమస్ అనేది అయిపోతుంది. ఇప్పటి నుంచి అలా అయితే అవ్వదు, అలాంటి ఛానల్స్ ఏమి మానిటైజేషన్ అవ్వదు. ఏంటంటే ఇప్పటి వరకు ఏ వీడియోస్తో గూగుల్ మ్యాప్స్ని అదే గూగుల్ నుంచి మనం డౌన్లోడ్ చేసుకుని ఇమేజెస్ కానీ, అలాగే గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న పిక్చర్స్ కానీ పెట్టి దానికి వాయిస్ అనేది ఇచ్చేసి అప్లోడ్ చేస్తున్నారు. ఇక మీదట అటువంటి ఛానల్స్ కూడా మానిటైజేషన్ అయితే అవ్వదండి. ఓన్లీ ఇప్పటి నుంచి ఛానల్స్ మానిటైజేషన్ అనేది ఓన్లీ ఒరిజినల్ కంటెంట్ ఉన్నవాడే రాజు. అంటే ఒరిజినల్ కంటెంట్ కనుక మీరైతే వీడియోస్ చేస్తున్నారో మీ ఛానల్ అయితే తప్పకుండా మానిటైజేషన్ అవుతుంది. అలాగే ఫేక్ వీడియోస్ కనుక మీరైతే చేస్తున్నారో అస్సలు మానిటైజేషన్ అయితే అవ్వదు. ఇది మాత్రం ఒక పెద్ద బిగ్ అప్డేట్ అని అనుకోవచ్చు. మీరైతే వెంటనే అలర్ట్ అయితే అవ్వండి. అలాగే ఇప్పుడు youtube ఇచ్చినటువంటి బిగ్ అప్డేట్లో ఒరిజినల్ కంటెంట్ ఉన్నవాడే రాజు. అంటే కొంతమంది ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు YouTube ఛానల్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేసిన వాళ్ళు వాళ్ళ ఓర్ అంటే ఓన్ అంటే ఒరిజినల్ కంటెంట్ కనుక స్టార్ట్ చేస్తే వాళ్ళైతే సేఫ్ అండి. కానీ ఒకళ్ళని చూసి వాళ్ళ ఛానల్ ఇది పెడుతున్నారు, వీళ్ళ ఛానల్ అది పెడుతున్నారు అని చెప్పి ఇలా కాపీ కొట్టి సేమ్ వాళ్ళ లేదంటే వాళ్ళ వీడియో తీసుకొచ్చి మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాం, దాని కింద వాయిస్ ఇచ్చేసాం కదా, మన వీడియో పాపులర్ అయిపోయింది కదా అనుకుంటే అస్సలు కుదరదండి. ఇంకా నుంచి ఒకళ్ళ వీడియోస్ తీసుకొచ్చి ఇంకో ఛానల్లో అప్లోడ్ చేయకూడదు. ఇలా అప్లోడ్ చేసినా అది మనకి కాపీరైట్ అనేది పడుతుంది. అది ఒరిజినల్ కంటెంట్ అవ్వదు. ఎందుకంటే ఎవరైతే ముందుగా చేశారో వాళ్ళదే ఒరిజినల్ కంటెంట్ అవుతుంది, వాళ్ళదే ఓన్ కంటెంట్ అవుతుంది. కాబట్టి ఎవరైతే ముందు అప్లోడ్ చేస్తారో వాళ్ళది మాత్రమే మానిటైజేషన్ అవుతుందండి. ఇలా కాపీ కంటెంట్స్ కానీ ఇలా ఫేక్ వీడియోస్ కానీ రాకుండా ఉండడం కోసమే ఇక youtube అనేది ఈ పెద్ద బిగ్ రూల్ అనేది తీసుకొచ్చింది. అంతేకాదండి, అలాగే మనకి youtube అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఛానల్స్ అనేవి చాలా అంటే చాలా ఎక్కువైపోయినాయి. ఎక్కువైపోయిన తర్వాత అసలు యూట్యూబ్కి కావాల్సిన దానికంటే మనం చెత్త అనేది ఎక్కువగా ఇస్తుంది. అంటే యూట్యూబ్కి కావాల్సిన కంటెంట్ కంటే స్క్రాప్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. youtube అనేది ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత యూట్యూబ్కి కావాల్సిన కంటెంట్ కంటే స్క్రాప్ అనేది ఎక్కువగా వస్తుంది, అంటే చెత్త అనేది ఎక్కువగా వస్తుంది. దానికోసమని youtube అనేది ఈ పెద్ద రూల్ అనేది పాస్ చేసింది. ఆల్రెడీ ఇది అంతకు ముందే ఉన్నది, కాకపోతే దాన్ని ఎవరు అమల్లో చేయలేదు, అంతగా ఎవరు పట్టించుకోలేదు. ఒకవేళ అలా చేసినా సరే ఇప్పటివరకు అయితే క్లియర్ కట్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒక్క ముక్కలో చెప్పాలంటే ఓన్ కంటెంట్ చేసేవాడే రాజు ఇక మీదట.
అలాగే ఓన్ కంటెంట్ చేసేవాళ్ళు అస్సలు భయపడద్దు. మిగిలిన చా కొన్ని కొన్ని ఛానల్స్ అయితే భయపడాల్సిన పని అయితే ఉంది. ఎందుకైతే ఎవరైతే స్క్రాప్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో, ఎక్కడైతే స్క్రాప్ అయితే వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నారో వాళ్ళైతే కంపల్సరీ అయితే భయపడాల్సిన విషయమే. వాళ్ళ ఛానల్ ఆల్రెడీ మానిటైజేషన్ అయిపోతే ఓకే, అది ఎప్పటికైనా ప్రాబ్లమే ఫ్యూచర్లో ఫేస్ చేయాల్సి వస్తుంది. ప్రజెంట్ అయితే సేఫ్ అండి. ఫ్యూచర్లో మాత్రం తప్పకుండా అయితే వాళ్ళు ఫేస్ చేయాల్సిన పని అయితే ఉంటుంది. అలాగే ఎవరైతే ఓన్ కంటెంట్ చేస్తున్నారో, ఓన్గా ఐడియాస్తో ఓన్ వీడియోస్ పెడుతున్నారో వాళ్ళైతే అస్సలు భయపడద్దు. మీరైతే చాలా అంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా అలాగే చాలా దర్జాగా వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. మీకు మానిటైజేషన్ అనేది ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. మేము మీ వీడియోస్ని youtube అనేది యాక్సెప్ట్ చేస్తుంది. అలాగే ఎప్పటి నుంచి మీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, లైక్స్ షా అలాగే లైక్స్ సబ్స్క్రైబర్స్ వస్తాయి. అంతేకాకుండా మీ ఒరిజినల్ కంటెంట్తో చేస్తే మీకు ఎప్పటికైనా మీకు మంచి జరుగుతుంది తప్ప చెడు అయితే ఎప్పటికీ జరగదండి. ఇప్పుడున్న youtube రూల్స్ ప్రకారం చాలా కొత్త కొత్త రూల్స్ అప్డేట్ చేసింది. ప్రజెంట్ అయితే ఈ రూల్స్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ రూల్స్ అనేది మీరు ఫాలో అయ్యి తప్పకుండా ఒరిజినల్ కంటెంట్తో వీడియోస్ అయితే చేయండి. మీ ఛానల్ అయితే పక్కా అయితే మానిటైజేషన్ అయితే అవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.